అభ్యర్థులకు స్వాగతం. ఇంకా మనకి TET ఎగ్జామ్కి ఇంకా నెల రోజులు మాత్రమే, 30 రోజులు మాత్రమే టైం ఉంది. ఈ 30 రోజుల్లో ఇంకా ఎవరైనా సరే ఇంగ్లీష్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోయినా, లేకపోతే ఇంకా ఎవరికైనా సరైన అవగాహన లేకపోయినా, నేను చెప్పిన విధంగా మీరు టాపిక్స్ ప్రిపేర్ అయితే మీకు TET grammar టాపిక్లో 24 మార్కులకు కానీ 20 మార్కుల పైన వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే హౌస్ వైఫ్స్ కానీ, లేకపోతే జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ముందుగా మనం TET ప్రిపరేషన్లో first English text books 1 to 8 చదవాలన్నమాట. 1 to 8లో చదివేటప్పుడు మీరు లెసన్ చదవకండి. లెసన్ చదవకుండా గ్లోసరీ ప్లస్ వెనకాల ఉండేటువంటి లెసన్ వెనకాల ఉండేటువంటి గ్రామర్ మాత్రం చేయండి. గ్రామర్ చేస్తే దాంట్లోంచి ఎక్కువ అడుగుతున్నాడు. మీరు 60% మార్క్స్ ఈ టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నటువంటి గ్రామర్ చేసే మీరు సంపాదించగలరు. డైరెక్ట్గా అడుగుతున్నాడు కాబట్టి మన ఛానల్లో ప్రతి క్లాస్కి సంబంధించినటువంటి వెనకాల టెక్స్ట్ బుక్ గ్రామర్ వెనకాల వీడియోస్ ఉన్నాయి. వాటిని మీరు వినియోగించుకోండి. తర్వాత మనకి ముఖ్యంగా ప్రిపేర్ అవ్వాల్సిన టాపిక్ టెన్సెస్. ఈ టెన్సెస్ నుండి సుమారు 3 బిట్లు, ఎక్కువ అడిగితే 2 బిట్లు, ఇంకా అడిగితే 3 బిట్ల దగ్గరికి అడుగుతున్నాడు. ఈ 3 బిట్లు కూడా ముఖ్యంగా మనం ప్రిపేర్ అవ్వాల్సింది ఏంటంటే simple present tense, simple past tense ఎక్కువగా చూసుకోవాలి. Simple present tense, simple past tense ఎక్కువగాతో పాటు సింపుల్ ఫ్యూచర్ కూడా ఎక్కువగా చూసుకుంటే, మిగతా అన్నీ కూడా ఒక లుక్ వేసుకుంటే మీరు ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం ఉంది. అలాగే ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్, పాస్ట్ టెన్స్లో నెగిటివ్ ఫామ్స్ అంటే వాటి యొక్క negative forms did, did not, do, do not, does, does not ఇవి ఎప్పుడు వస్తాయి ఏంటి అని మీరు ఈ టాపిక్ని మీరు అనలైజ్ చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా చాలా సింపుల్గానే అడుగుతున్నాడు. కాబట్టి పూర్తి మార్కులు పొందే 3 మార్కులు ఇక్కడే పొందే అవకాశం ఉంది. మన ఛానల్లో దీని గురించి టెన్సెస్ టాపిక్ గురించి త్వరలో ఒక వీడియో అనేది వస్తుందన్నమాట. తర్వాత most important punctuation marks. Punctuation marks అంటే ఫుల్ స్టాపు, కామా ఇవన్నీ ఎక్కడ యూజ్ చేయాలి అనేది పంక్చువేషన్ గురించి మనకి బిట్ అడగటం జరుగుతుంది. దీని గురించి కూడా మనకి టెక్స్ట్ బుక్ వెనకాల ఉంది. టెక్స్ట్ బుక్లు ప్రిపేర్ అయినప్పుడు ఈ పంక్చువేషన్ మార్క్స్ అనేవి మనకి కవర్ అయిపోద్ది. ప్రతి టెట్లోనూ పంక్చువేషన్ మార్క్స్ గురించి ఒక క్వశ్చన్ ఉంది. సో గత మనకి ప్రశ్నాపత్రాలను ఒకసారి మనం అనలైజ్ చేసిన తర్వాత కనిపెట్టింది ఏంటంటే పంక్చువేషన్ మార్క్స్ అనేది ఒక మార్క్ కన్ఫామ్గా వస్తుంది. కాబట్టి ఫుల్ స్టాప్ ఎక్కడ వాడాలి, కామా ఎక్కడ వాడాలి అనేది టెక్స్ట్ బుక్ వెనకాల చూసి మీరు నేర్చుకోండి.
దాని గురించి కూడా మన ఛానల్లో వీడియో అనేది నెక్స్ట్ వస్తుంది. తర్వాత టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్. ఈ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ అతి ముఖ్యమైనది. ఈ టైప్స్ ఆఫ్ సెంటెన్స్ నుండి మనకి వీలైతే 2, ఇంకా కుదిరితే 3 అడుగుతున్నాడు. దీంట్లో ఏముంటాయంటే మనకి వచ్చేసి సింపుల్, కాంపౌండ్, కాంప్లెక్స్, అలాగే చూడండి exclamatory sentence, imperative sentence, assertive sentence, ఇవన్నీ కూడా మనకు ఉంటాయి. మన ఛానల్లో దీని గురించి పూర్తి అవగాహన కల్పించే విధంగా గ్రామర్ క్లాస్ అనేది చేయడం జరిగింది. సో మీరు ఆ వీడియో చేస్తే చాలు, మీకు వీడియో చూస్తే చాలు, అంటే మహా అయితే ఒక 20 నిమిషాలు కేటాయిస్తే మీకు 3 మార్క్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో మీరు టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అవ్వాలి. ఖచ్చితంగా ప్రిపేర్ అయితే 2 నుండి 3 మార్క్స్ వచ్చే మీకు అవకాశం ఉంది. తర్వాత స్పీచ్. స్పీచ్ అనేది ప్రతి టెట్లో అడుగుతున్నటువంటి బిట్టు కాబట్టి మీరు స్పీచ్ను ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా మీరు నేర్చుకోవాలి, ఎందుకంటే ఖచ్చితంగా వీటిని అడుగుతున్నాడు కాబట్టి స్పీచ్ నుండి మనకు ఖచ్చితంగా ఒక బిట్ అనేది వస్తుంది కాబట్టి స్పీచ్ నుండి కూడా మీరు నేర్చుకోవాలి. తర్వాత డిక్షనరీ స్కిల్స్. డిక్షనరీ స్కిల్స్ అంటే ఏమీ లేదండి, దీంట్లో మనకి ఆల్ఫాబెటికల్ ఆర్డర్ వస్తే చాలు. మీకు ఆల్ఫాబెటికల్ ఆర్డర్ వస్తే ఒక మార్క్ వచ్చినట్లే. డిక్షనరీ స్కిల్స్లో వాడు ఎక్కువ అడుగుతుంది ఆల్ఫాబెటికల్ ఆర్డర్ నుంచి అడుగుతున్నాడు. సో ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఖచ్చితంగా మీరు నేర్చుకుంటే డిక్షనరీ స్కిల్స్లో ఒక మార్క్ వచ్చినట్టే. తర్వాత if condition. ఈ if condition గురించి ఒక బిట్ అనేది అడుగుతున్నాడు అనమాట. సో మనకి if condition కూడా మీరు జాగ్రత్తగా నేర్చుకోవాలి. If condition గురించి మన ఛానల్లో చేయడం జరిగింది, అది చూస్తే చాలు, ఇంకేది అవసరం లేదు మీకు. తర్వాత లింకర్స్. లింకర్స్ గురించి మనకి 5th క్లాసులో మరియు 10th క్లాసులో లింకర్స్ గురించి ఇవ్వడం జరిగింది. ఈ లింకర్స్ గురించి కూడా ఖచ్చితంగా ఒక బిట్ అడుగుతున్నాడు. సింపుల్లో మనకి ఒక మార్క్కి ఈ లింకర్స్ అనేవి ఉపయోగపడతాయి. ఈ లింకర్స్ గురించి కూడా త్వరలో మన ఛానల్లో వీడియో ఉంటుంది. చాలా ఈజీ టాపిక్ కూడా, ఈజీగా మనం దీంట్లో మనం మార్క్ తెచ్చుకోవచ్చు. ఈ 8 టాపిక్లు అనేది మస్ట్ అండ్ should. తర్వాత 9th topic వచ్చేసి subject verb agreement. Subject verb agreement. ఈ సబ్జెక్టు వెర్బ్ అగ్రిమెంట్లో టెన్సెస్లోనే మనకి కవర్ అవుతుంది, కానీ దీని గురించి కూడా కొద్దిగా నేర్చుకోవాలన్నమాట. దీని గురించి కూడా మనకి గ్రామటికల్ కరెక్ట్ సెంటెన్స్ అలా అడుగుతున్నాడు. సో సబ్జెక్ట్ వెర్బ్ అంటే ఏం లేదండి, is, am, are, helping verbs, have, has, helping verbs ఉన్నాయి కదా, అవి సబ్జెక్ట్ ప్రకారం ఈజ్ పెట్టాలా, యామ్ పెట్టాలా, ఆర్ పెట్టాలా, హ్యాజ్ పెట్టాలా, హ్యావ్ పెట్టాలని తెలుసుకోవడమే ఈ సబ్జెక్ట్ వెర్బ్ అగ్రిమెంట్ అనమాట. సో దీని నుండి కూడా ఒకటి అడుగుతున్నాడు కాబట్టి ఇది కూడా ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి. ఇది నేర్చుకున్నట్లయితే తర్వాత parts of speech. Parts of స్పీచ్లో noun, తర్వాత ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మెయిన్గా ప్రొనౌన్ గురించి ఎక్కువ అడుగుతున్నాడు. ప్రొనౌన్ గురించి, నౌన్ గురించి, తర్వాత మీరు ఫస్ట్ ప్రొనౌను, తర్వాత నౌను, తర్వాత వెర్బ్, వీటి గురించి నేర్చుకోండి అనమాట.
ఒక మార్క్ అయితే దీంట్లో ఒక మార్కు, దీంట్లో ఒక మార్క్ అయితే కన్ఫామ్గా అడుగుతున్నాడు. తర్వాత ఆర్టికల్స్, ప్రతి గత జరిగిన ప్రతి టెట్లో చివరి బిట్ ఆర్టికల్ గురించి అడుగుతున్నాడు. ఆర్టికల్లో మిమ్మల్ని అక్కడ ఏ పెట్టాలా యాన్ పెట్టాలని డైరెక్ట్గా అడగట్లేదు. ఇక్కడ యాన్ యూజ్ చేయొచ్చా, ఎందుకు యూజ్ చేయొచ్చు, మీలో ఉన్న సబ్జెక్ట్ని టెస్ట్ చేస్తున్నాడు అనమాట. సో సబ్జెక్ట్ని టెస్ట్ చేసుకున్నప్పుడు ఆర్టికల్ని పూర్తిగా నేర్చుకోవాలి. పూర్తిగా ఎక్కడ ఏ ఏ ఆర్టికల్ ఉపయోగించాలి, ఎక్కడ the article ఉపయోగించాలి, ఎక్కడ ఆర్టికల్ ఉపయోగించకూడదు, ఇవన్నీ తెలుసుకుంటేనే మనకు ఆర్టికల్లో ఒక మార్క్ వస్తుంది. తర్వాత ఫ్రేజల్ వెర్బ్స్, సబ్స్టిట్యూట్ వర్డ్స్ చూడండి. ఫ్రేజల్ వెర్బ్స్, సబ్స్టిట్యూట్ వర్డ్స్ మనకి టెక్స్ట్ బుక్లో వెనకాల ఇచ్చినటువంటి కొన్ని క్లాసులు వెనకాల ఫ్రేజల్ వెర్బ్స్ ఇచ్చాడు, సబ్స్టిట్యూట్లు కూడా కొన్ని క్లాసులు వెనకాల ఇచ్చాడు అనమాట. కానీ ఎక్కువ శాతం మీరు ఇది కామన్ సెన్స్ ఉపయోగించి మీరు పెట్టుకోవడం జరగాలన్నమాట. ఎందుకంటే మీరు ఎంత ప్రిపేర్ అయినా సరే ఆడు అవుట్ ఆఫ్ the box ఇస్తాడు. కాబట్టి ఈజీగా కామన్ సెన్స్ ఉపయోగిస్తే ఈజీగా పని అయిపోద్ది. సో ఈ 12 టాపిక్లని మీరు ప్రిపేర్ అవుతే, ఈ 12 టాపిక్లని మీరు ప్రిపేర్ అయితే ఈజీగా మీకు 20 పైన మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ 12 మార్కుల్లో కూడా ప్రతి దాంట్లోంచి ఒక బిట్ అడుగుతున్నాడు. కాబట్టి మీరు చూసుకునే పని లేదనమాట. కాబట్టి మనకి ఇప్పటి వరకు మన ఛానల్లో చూడండి, టైప్స్ ఆఫ్ సెంటెన్స్ గురించి వీడియో అప్లోడ్ చేసాం. తర్వాత if condition గురించి వీడియో అప్లోడ్ చేసాం. తర్వాత పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మనకి ప్రొనౌన్ గురించి వీడియో అప్లోడ్ చేసాం అనమాట. సో ఇవి మిగతా టాపిక్స్ ఆర్టికల్స్ కానీ, సబ్జెక్ట్ వెర్బ్ అగ్రిమెంట్ కానీ, తర్వాత లింకర్స్ కానీ, తర్వాత స్పీచ్ కానీ, ఇవన్నీ కూడా వీడియోలు రోజు డైలీ క్లాసు రోజుకొక నేను అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ చేసి మీరందరూ దాని ద్వారా మంచి మార్కులు సాధిస్తారని ఆశిస్తూ ఉన్నాను అనమాట. సో.